అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చిన. ఆ లాంగ్ వీడియో ఏంటంటే, మా రూమ్లో బీరువా లేక మా బట్టల పరిస్థితి, మా రూమ్ పరిస్థితి ఎట్లున్నది అనేది మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నా అండి. తప్పుగా మాత్రం తీసుకోకండి ఎవరు, ప్లీజ్. నా పరిస్థితి అంటే నేను ఉన్నదే చూపిస్తున్నా, కల్పించుకొని చెప్పాల్సిన అవసరం, కల్పించుకొని చూపించాల్సిన అవసరము, ఇంకా దాన్ని ఏమంటారు, ఇట్లా మంచిగా లేనంత మాత్రాన చూపించకుండా ఉండడం అయితే ఏం లేదు. ఉన్నది ఉన్నట్టే చూపిస్తా నేను, ఉన్నది ఉన్నట్టే చెప్తా ఏదైనా. సో ఇగో చూసిర్రు కదా నా బట్టల పరిస్థితి అయితే ఇట్లున్నది. ప్రస్తుతానికి నాకైతే బీరువా లేదు. ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది కావచ్చు దగ్గర దగ్గర నా బీరువా తీసేసి. కొంతమంది నేను లాస్ట్ ఒక వీడియో షార్ట్ వీడియో పెట్టినా నాకు బీరువా లేదు అని ఒక షార్ట్ వీడియో పెడితే ఆ వీడియోకి కొంతమంది కామెంట్ చేసిర్రు, ఏమని అంటే మ్యారేజ్ అప్పుడు మీ అమ్మ వాళ్ళు నీకు బీరువా పెట్టలేదా, గిఫ్ట్గా ఇవ్వలేదా అని అడిగిండ్రు. సో దానికి నేను ఇచ్చే సమాధానం ఏంటంటే, మా అమ్మ వాళ్ళు నా పెళ్ళప్పుడు నాకు బీరువా పెట్టిండ్రు. అయితే ఆ బీరువా ఏమైందంటే, ఈ సజ్జ ఉన్నది కదా, ఇక్కడ ఇది ఉన్నది కదా, దీని కింద ఇట్లా లోపలికి సెట్ చేయాలంటే అది పట్టలేదు. కింద కాళ్ళు కట్ చేయాల్సి వచ్చింది మా పెళ్ళైనప్పుడు. మా మామయ్య దాన్ని కాళ్ళు కట్ చేపించి ఇట్లా దీని సజ్జ లోపలికి ఇట్లా సెట్ చేసిండు అనమాట. దానివల్ల ఏమైపోయిందంటే, మాది ఫ్లోర్ ఇది తుడవడం కాదు, మాది మార్బల్ కానీ టైల్స్ కానీ కాదు, మాది జస్ట్ ఇట్లా బండలు ఉంటాయి. ఇంకా వారం వారము వారానికి రెండు సార్లు వాటర్తో కడగడం వల్ల ఏమైపోయిందంటే అది మొత్తం తుప్పు పట్టింది కింద. ఆ రెండు కాళ్ళు ఉంటాయి కదా దాని బీరువావి, ఆ కాళ్ళు మొత్తం తుప్పు పట్టిపోయి అది మొత్తం బీరువా డౌన్ అయిపోయింది. ఆ కింద హోల్ పడ్డది అన్నట్టు, దానికి ఒకటి తుప్పు పట్టి మొత్తం హోల్ పడ్డది బీరువాకి. ఆ హోల్లో నుండి ఒక ఎలుక వచ్చింది లోపలికి. ఆ ఎలుక లోపలికి పోయి నా బట్టలు మొత్తం కొట్టేసింది. ఎన్ని శారీస్ అంటే దగ్గర దగ్గర ఒక పదిహేను ఇరవై శారీస్ని ఎలుక మొత్తం కొట్టేసింది. ఇంకా అప్పటి నుండి ఇంకా బీరువా లేకపోయినా మంచిది అంటే అట్లనే ఒకసారి తీసి మళ్ళీ సెట్ చేసి పెట్టినాం, కానీ అయినా అది వర్కౌట్ కాలేదు. మళ్ళీ ఎక్కడి నుండో వచ్చింది, మళ్ళీ అదే గ్యాప్లో నుండి లోపలికి వెళ్ళింది, అట్లనే బట్టలు కొట్టడం జరిగింది. ఇక దానివల్ల ఆ బీరువా తీసి బయట పడేసినాము. ఆ ఇనుప సామాన్కి కూడా అమ్మేసినాము, వందనో రెండు వందలు వచ్చేసినాయి. అది అట్లా అయిపోయింది. అప్పటి నుండి ఇంకా బీరువా కొనడానికి అసలు మాకు కలిసి వస్తలేదు. ఆ బీరువా తీసుకుందామన్నా కానీ కూడా ఒక్కసారి కూడా ఎప్పుడు ఏదో ఒక ఏదో ఒకటి ఏదో ఒక ప్రాబ్లమ్సే అవుతున్నాయి తప్ప ఒక పదివేలు పెట్టి బీరువా తీసుకుందామంటే వర్కౌట్ అవుతలేదు, తీసుకోలేకపోతున్నా, తీసుకుంటలేను. ఇంకెప్పుడో ఏదో ఒక రోజు తీసుకుంటా, తప్పదు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, ఇక బీరువా లేకపోయింది అప్పుడే బీరువా లేదు ఒకటి. మళ్ళీ అంతా నాకు డ్రెస్సెస్ శారీస్ కూడా ఈ మధ్య నేను ఎక్కువ తీసుకుంటలేనని ఇందాకనే ఒక వీడియోలో చెప్పినా కదా, ఇక దానివల్ల కొన్నే ఉన్నాయి కదా, ఇట్లయితే సరిపోతుంది అని చెప్పేసి. ఇంకా పిల్లల డ్రెస్సెస్ అంటారా, పిల్లల డ్రెస్సెస్ వాళ్ళకి కూడా పార్టీ వేర్కి దానికి దీనికి మేము ఎక్కువ పార్టీస్కి కానీ పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్లకు కానీ వెళ్ళడమే తగ్గించేసినాం. అసలు బట్టలు కూడా తక్కువనే. పిల్లలకి ఏమైనా ఒకటి రెండు డ్రెస్సులు పండగలప్పుడు తీసుకునేవి ఉంటాయి కదా, అవి కూడా వాళ్ళు డైలీ యూస్కి స్కూల్కి అప్పుడప్పుడు వేసుకెళ్తారు. ఏదైనా స్కూల్లో ఏదైనా ఫంక్షన్స్ కానీ పార్టీస్ కానీ జరిగితే వాళ్ళు తీసుకు వేసుకుంటారు. ఇక అట్లా అంత పెద్దగా డ్రెస్సెస్ ఏం లేవు. మళ్ళీ చి పిల్లల డ్రెస్సెస్ ఏంటంటే వాళ్ళకి చిన్నగైన డ్రెస్సెస్ ఉంటాయి కదా, అంటే వాళ్ళు వాడని డ్రెస్సెస్లు, వాళ్ళకి చిన్నగైన డ్రెస్సులు ఉంటాయి కదా, వాటిని వెంట వెంటనే నేను తీసేసి పక్కన పెడతా, లేదంటే ఎవరికైనా ఇచ్చేస్తా. ఎవరైనా వస్తారు కదా, అంటే బట్టలు లేవు అది ఇదని ఎవరైనా వస్తే వాళ్ళకి ఇచ్చేస్తా అంతే. ఇక ఓన్లీ డ్రెస్సెస్ వాళ్ళు వాడుకునేవి మాత్రమే ఉంచుతా. అందుకనే ఇక ఈ సెల్ఫ్లో పిల్లలిద్దరికి, మా ఆయనకు, ముగ్గురికి ఇదే సెల్ఫ్లో పెడతా మొత్తం బట్టలు. ఇంకా ఈ సెల్ఫ్లో మాత్రం ఇటు సైడ్ సెల్ఫ్లో ఓన్లీ నా ఒక్కదాని బట్టలు ఉంటాయి. అవి కూడా ఇగో ఇట్లా మగం అవుతాయి. పిల్లలు ఒక్కొక్కసారి ఇటు అటు అటు ఇటు కావడం వల్ల అట్లా అయిపోతాయి. ఇంకా నేను కూడా ఎప్పుడన్నా హడావిడిగా హడావిడిగా బయటికి వెళ్ళాల్సి వచ్చినా, ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే ఒక్కటి తీస్తే పది పడతాయి ఇళ్ళకి వెళ్ళి. పది పడితే ఆ ఒక్కటి తీసుకొని ఆ పదిని తీసుకొచ్చి మళ్ళీ ఇళ్ళనే దుబ్బేసి నా పనికి నేను వెళ్ళాల్సిన పరిస్థితి అన్నమాట. ఇక అట్లనే ఇది మొత్తం చెత్త చెత్త అవుతుంది. ఎప్పుడైనా ఖచ్చితంగా ఒక పదిహేను రోజులకు ఒకసారి అయినా ఇది మొత్తం సర్దుకుంటా, ఇది సర్దుతా, ఇవన్నీ సర్దుతా. ఇంకా పిల్లల డ్రెస్సెస్ కూడా సర్దుతా. వాళ్ళ అయితే ఒక సర్దిన రోజు ఒక్క రోజు ఒక్క రోజు కూడా కాదు, ఆ సర్దినాకనే ఒక గంట వరకు మంచిగా ఉంటాయి. ఇంకా వాళ్ళు వచ్చిండ్రు అని అంటే, వాళ్ళు వచ్చి ఒక డ్రెస్ తీసుకున్నారంటే అవి మళ్ళీ యథావిధిగా అదే స్థానానికి అట్లనే అయిపోతాయి. ఇక చూద్దాం, తప్పదు. ఒక బీరువా ఉంటే ఆ బీరువాలో ఎవరివి వాళ్ళ అనే ఆలోచన ఉన్నది, కానీ చూద్దాం, బీరువా కూడా తీసుకునే పరిస్థితి లేదు. వచ్చినప్పుడు ఇక తీసుకున్నప్పుడే మంచిగా సెట్ చేయాలని అనుకుంటున్నా. కొన్ని అయితే పిల్లలకి డ్రెస్సెస్ అయితే చాలా తొందరగా అంటే వాడా వాడుకోని డ్రెస్సులు ఏమైనా ఉన్నాయనంటే వాళ్ళు ఒక టూ త్రీ టైమ్స్ యూజ్ చేసిండ్రు అని అంటే ఇంకా వాటిని పక్కన పెట్టేసి మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ వాడేవి మాత్రమే అక్కడ సెల్ఫ్లో పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఎక్కువైనాయి అంటే ఆ సెల్ఫ్లో కూడా అవి సరిపోతలేదు అట్లా అన్నమాట. ఇట్లా సెల్ఫ్లకి ఇట్లా డోర్ కర్టెన్స్ కట్టిన అన్నమాట. ఎందుకంటే ఇక చూడ్డానికి అయినా కొంచెం మంచిగా ఉండాలి కదా, మరీ బీరువా లేదా అని అట్లనే వదిలేస్తే ఇక వీటినే కనిపిస్తాయి, అంత చూడ్డానికి మంచిగా ఉన్నాయని ఇవి కట్టిన. ఇగో వీటిని కూడా నా పిల్లలు చూసిరా, అటు ఇగ్గి ఇటు ఇగ్గి మొత్తం ఇగో చిన్నగొట్టిరు మొత్తం. ఇది తీసేయాలి, చిరిగిపోయినాయి ఇవి మొత్తం. వీటిని మంచిగా వాష్ చేయాలి ఫస్ట్, వాష్ చేసి తర్వాత కుట్టాలి. ఇక చూసిరు చినిగినాయి, ఏం చేద్దాం వాళ్ళకి కూడా నచ్చుతలేదు ఇవి. పిల్లలు అయితే రోజు అడుగుతారు, మమ్మీ బీరువా తీసుకో మమ్మీ, ఒక బీరువా తీసుకో మమ్మీ, బట్టలు ఎట్లున్నాయి మమ్మీ, బట్టలు ఎట్లున్నాయి మమ్మీ అని. చెర్రీకి అయితే మస్తు సిగ్గు ఈ బట్టలు అంటే, వాడు టార్చర్ పెడితే నన్ను.
చేసేది ఏం లేదు అనుకున్నప్పుడు తప్పది. అది కలిసి వచ్చిన అది కాలం, దానికి కాలం కలిసి వచ్చింది అని అంటే ఏది ఆగది. టైం రావాలి అంతే, దేనికైనా ఒక టైం కదా. ఒక సామెత ఉంటుంది కదా, ప్రతి కుక్కకి మురిగే టైం వస్తుందని. ఇక మాకు కూడా ఎప్పుడో ఒకరోజు టైం వస్తుంది. ఆ టైం వచ్చినప్పుడే ఇవన్నీ తీసుకునుడు అవుతుంది. మాకున్న కోరికలు ఇవన్నీ ఫుల్ఫిల్ అవుతాయి తప్ప ఇప్పుడు ఎన్ని అనుకున్నా ఏమనుకున్నా అవి ఏవి కాదు, అది ఇవంతా వేస్ట్ ముచ్చట. ఇగో ఇట్లుంటుంది. ఇక మళ్ళీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంటే బాగుంటుండే, కొన్ని పనులకైనా హెల్ప్ అవుతుండే, నాకు కొంచెం ఆసరాగా ఉంటుండే అని అనిపిస్తుంది. ఇక ఎంత ఆడపిల్లలు ఉన్నా ఏదున్నా మళ్ళీ ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే అమ్మో ఆడపిల్ల ఆడపిల్ల పుట్టకపోయిందే మంచిదైంది. ఒక ఆడపిల్ల పుడితే ఆడపిల్లకి చాలా కష్టాలు ఉంటాయి. ఎవ్వరు ఏమనుకున్నా ఆడపిల్లని తక్కువ చేయొద్దు, ఆడపిల్లని తక్కువ చూడొద్దు అని అంటారు, మాట్లాడతాం. కానీ అవి మాటల వరకే ఉంటాయండి. ప్రతి ఒక్కరికి ఎవరికైనా ఆడపిల్లకు ఉండే కష్టాలు ఆడపిల్లకు ఉంటే ఉండే ఉంటాయి ఖచ్చితంగా. ఎంత జెండర్ ఫీలింగ్ పెట్టుకోవద్దు అని అంటారు కానీ ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో జెండర్ ఫీలింగ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అది రాదు అనే సమస్యే లేదు, ఖచ్చితంగా వస్తుంది. ఇక మళ్ళీ అనిపిస్తుంది ఒకవేళ ఆడపిల్ల పుట్టుంటే అమ్మో ఆడపిల్లకి కష్టాలు ఎక్కువ ఉంటాయి, దేవుడా పుట్టకపోయిందే బెటర్ అయింది, నా బిడ్డకి చాలా కష్టాలు వస్తుండే అని అనిపిస్తుంది. ఇక నేను పడుతున్నా కదా, అంటే ఎవరికైనా ఉంటాయి, నా ఒక్కదానికని కాదు, దాదాపు ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఎంత చెట్టుకి అంత గాలి అంటారు కదా, ఎవరికి ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి, తక్కువ ఎక్కువ అంతే. తక్కువ ఎక్కువ అని ఏముండదు, అందరికీ సమానంగానే. అంటే వాళ్ళకున్న దానికి వాళ్ళకు ఉండే ప్రాబ్లంకి అది వాళ్ళకి ఎక్కువనే, ఇది మాకు ఎక్కువనే, ఇంతే ఇట్లనే ఉంటుంది అన్నట్టు. ఈ ఆడపిల్లలు అంటేనే ఇట్లుంటుంది. ఇక మగపిల్లలు అయితే మంచిగా వాళ్ళ వాళ్ళది ఏముంది, స్నానం చేసుకొని డ్రెస్ వేసుకొని పోతే అయిపోతుంది. ఎంతైనా మగవాళ్ళకి పనులు తక్కువ ఉంటాయి, ఆడవాళ్ళకి పనులు ఎక్కువ ఉంటాయి. మగవాళ్ళు చేసేది ఒకటే పని, ఇక ఆడవాళ్ళు పది పనులు చేసినా అది పేరుకురాని పనులే ఉంటాయి. అట్లా అన్నమాట. ఒక్కొక్కసారి అట్లా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఇట్లా అనిపిస్తుంది. ఏదినికి ఏది శాశ్వతం కాదనిపిస్తుంది. కానీ ఏం చేద్దాం, చూడాలి, కాలంతో పాటు సాగిపోవడమే. కానీ ఏది ఏమైనా ఆడపిల్లగా పుట్టడం కంటే అడవిలో మొక్కై పుట్టింది బెటర్, చెట్టు అయి పుట్టింది బెటర్. నిజంగా చెప్తున్నా, చాలా కష్టాలు ఉంటాయి ఆడవాళ్ళకి, చాలా అంటే చాలా కష్టాలే ఉంటాయి. ఏం డ్రెస్సులు చూసిరా, డ్రెస్సులు ఒక దాంట్లో పోతాయి, శారీస్ ఒక దాంట్లో పోతాయి. ఇవన్నీ ఏందో ఏమో ఏమో. ఇగో చున్నీలు, ఇవన్నీ బ్లౌజులు. మా సోను బాబుది డ్రెస్ ఇది. ఇగో ఇవి కాంగ్రెస్ కండువాలు, మా ఆయన గారి ఇవి ఇవి కాంగ్రెస్ కండువాలు. ఇగో ఇవి ఇవి ఇట్లనే ఉంచుదాం ఇక, ఇవి అంత పెద్ద డిస్టర్బ్ కాలేదు ఎక్కువ. కిందివి ఇట్లనే ఉన్నాయి. ఈ చీరనైతే కట్టుకుందామంటే దీనికి బ్లౌజ్ సెట్ అవుతలేదు.
ఎక్కువ లేవు శారీస్ అయితే నాకు. ఒకప్పుడు ఉంటుండే కానీ ఇప్పుడు ఏం లేవు. ఏం చేద్దాం, చీరలు కూడా ఎక్కువ తక్కువ లేవు. ఇది ఈ పట్టు చీర మా శ్వేత పెళ్ళికి తీసుకున్నా నేను. ఈ చీర మా శ్వేత పెళ్లి చీర. ఇదే పట్టు శారీ కట్టుకొని మా శ్వేతకి కాళ్ళు కడిగి కన్యాదానం చేసినాం మేము. ఇదే చీర. ఇదేమో మొన్న దసరాకి తీసుకున్నది. ఇదేమో మా పెద్ద ఆడబిడ్డ గాజుల చీర. ఇవన్నీ ఇంకా పైన ఉన్నాయి. ఇవి తీసుకున్నా కానీ మొత్తము అసలు అయిపోయినాయి అసలు. ఇవనే ఇంకున్నాయి ఇక్కడ ఇవన్నీ.